లోపల తేనె ఉంది, ఇదిగో. కదులుతున్నాయి లైట్గా. ఏదేదో అలా అక్కడ కనబడుతుంది లైట్గా. కదవకు. ఏదో మావాడు తీస్తున్నాడు.
ఇంతే కొద్దిగా ఉన్నాయి, తీద్దామా?
తీసే.
ఇదిగో. ఆయిల్ లేదేమోరా.
మరి ఏం చేస్తాం, లాగే. మావాడు యుద్ధానికి వెళ్తున్నాడు. అదిగో. ఇది తేనె. చాలా చిన్నగా ఉంది. పద, పట్టుకుని బయటకు వెళ్దాం. అరే, కరవవు కదా. ఇది తేనె. చాలా రోజుల తర్వాత. చాలా తక్కువ ఉంది, ఏం చేయలేం. ఈ తేనె తీసిన రాజు వీడే. నీట్గా ఆడుకుంటుంది. ఇదిగో రెండు. ఇది మేము తీసుకున్నది ఒక ముక్క. ఎగిరేయా? లేదు మామ, ఇక్కడ ఉన్నాయిరా. ఇది నా చేయిలో ఆడుకుంటుందిరా. ఇది నా చేయిలో ఆడుకుంటుంది. ఇదిగో, ఇది ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ చచ్చిపోయిందిరా, ఒకటి అయిపోయింది. లాగే దీన్ని. అదే.
సావలేదు.
సావలేదా? తిరుగుతుంది ఇక్కడ. లొకేషన్ మామూలుగా లేదు కదా. పర్ఫెక్ట్. చాలా టేస్టీగా ఉందిరా.
చాలా రోజుల తర్వాత తేనె తింటున్నాను ఇది. మంచి.